హలో అందరికీ, ఈ వీడియోలో నేను మీకు స్వీట్ అండ్ సాఫ్ట్ కేసరి రెసిపీని చేసి చూపించబోతున్నాను. మీరు ఎప్పుడు కేసరి చేసినా పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా ఈ కొలతలతో ట్రై చేసి చూడండి, సూపర్గా వస్తుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని వేడెక్కిన తర్వాత ఇప్పుడు అందులో కొన్ని జీడిపప్పు వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొంచెం ఎండు ద్రాక్ష కూడా వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం జీడిపప్పు ఫ్రై చేసేసుకోగా మిగిలిన నెయ్యిలోనే ఒక కప్పు సుజీ రవ్వ వేసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ రవ్వ కేసరి టేస్ట్ మొత్తం మనం రవ్వ ఫ్రై చేసుకునే విధానంలోనే ఉంటుందండి. మరోపక్క స్టవ్ ఆన్ చేసుకొని వేరే పాత్ర పెట్టేసుకొని ఒక కప్పు సుజీ రవ్వకి మూడు కప్పుల వాటర్ తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. వాటర్ ఇలా రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు అందులోనే కొద్దిగా కుంకుమ పువ్వు అలాగే రెండు యాలకులని ఇలా కచ్చాపచ్చాగా చేసుకొని వేసుకోవాలండి. కుంకుమ పువ్వు ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటేనే వేసుకోండి. ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాయిల్ చేసుకున్న వాటర్ని ఫ్రై చేసేసుకున్న రవ్వలో పోసేసుకొని ఈ విధంగా ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా రవ్వ మొత్తం దగ్గర పడ్డాక ఒకటిన్నర కప్పు షుగర్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఎక్కడా కూడా ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకోవాలండి. మీరు ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటారో అదే కప్పుతో షుగర్ని వాటర్ని తీసుకోండి. రవ్వ కేసరి పర్ఫెక్ట్గా వస్తుందండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చిన తర్వాత అందులో కొంచెం ఆరెంజ్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నానండి. ఇది మాత్రం పూర్తిగా ఆప్షనల్ అండి, నేను వీడియో కోసం ఇక్కడ వేసి చూపిస్తున్నాను, మీరు వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు కలర్ అంతా మిక్స్ అయిన తర్వాత అందులో రెండు స్పూన్ల నెయ్యి వేసేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. రవ్వ మొత్తం నెయ్యిని అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అందులో వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరి రెడీ. వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.